జూన్ 4న వైఎస్ఆర్సీపీ చేపట్టిన వెన్నుపోటు దినంపై డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. కాంగ్రెస్ పార్టీకి రాజశేఖర రెడ్డికి వెన్నుపోటు పొడిచింది జగనేనని ఆరోపించారు. ప్రజాసేవ కోసం కాదు, ఆస్తుల కోసం రాజకీయాల్లోకి వచ్చిన జగన్ మళ్లీ సీఎం అవుతారని కలలు కంటున్నాడని ఎద్దేవా చేశారు. వైఎస్ఆర్సీపీకి ఇక భవిష్యత్తు లేదన్నారు.
జూన్ 4 తారీఖు అంటే మేము వచ్చి సంవత్సరం ఒక సంవత్సరం అయింది. అది విజయోత్సవ సభ పెట్టుకున్నాం. బాధాకర విషయం, రేపు వెన్నుపోటు అని వీళ్ళు ఒక కార్యక్రమం చేపట్టారు. వెన్నుపోటు పొడిచేది అలవాటు జగన్మోహన్ రెడ్డికి ఉంది, చంద్రబాబుకు లేదు. ఏమంటే ఏదో అప్పుడు పాతప్పుడు మాట్లాడతారు, మామ మామ అనేది ఇవన్నీ అయిపోయాయి. నువ్వు మంచి పని చేసింటే 5 ఏళ్ళు నమ్మి ప్రజలు నీకు అధికారం ఇస్తే నువ్వేం చేసావు? రాష్ట్రాన్ని అధోగతి పట్టించావు, ఆర్థిక నాశనం లేపావు, నీ స్వార్థం కోసం రాష్ట్రం తాకట్టు పెట్టావు. నీ స్వార్థం కోసం ఎంతమంది ఆఫీసర్స్, ఎంతమంది నాయకులు వెళ్లి చేసావు ఒకసారి జ్ఞాపకం చేస్తూ కోరుతున్నా. సొంత తండ్రిని, సొంత చిన్నాయన్ని చెప్పినా నువ్వు మా గురించి మాట్లాడతావా? నువ్వు చెప్పిన ప్రామిస్ ఏం చేశాను? ఒక ప్రామిస్ చేయలేదు. నువ్వు చేసి కొన్ని కోట్లు నేను ప్రతిసారి నిన్ను చాలా చేశాను, అది చేశాను, ఇది చేశాను, ఎందుకు ఎవరు ఇచ్చారు చెప్పి ఆయన చెప్తాను. ఒక మంచి పని చేసి చెప్పండి నాకు. ఒక్కటి ప్రాజెక్ట్ కట్టావా? లేదా కాలేజ్కి వచ్చావా? లేదా రోడ్లు వేసావా? లేదా ఎంప్లాయ్మెంట్ ఇచ్చావా? లేదా ప్రాజెక్ట్ కట్టావా? చెప్పండి చెప్పండి ఒక్కటి కూడా. ఈయన రాజకీయంలోకి వచ్చింది ఈయన కానీ వీళ్ళని కానీ ఆర్థిక పరిస్థితి పెంచుకోవాలంటే రాజకీయం రాజశేఖర రెడ్డి గారు కానీ ఈయన కానీ ఆర్థిక పరిస్థితి పెంచుకోవాలని చెప్తే ఉద్దేశం రాజకీయం వచ్చారు. ముఖ్యమంత్రి అయినాకనే కొన్ని వేల కోట్లు సంపాదించిన రాజశేఖర రెడ్డి కుమార్ గారు రాజకీయాలు ఎంటర్ అయినావు. నువ్వు రాజకీయాలు ఎంటర్ అయినప్పుడు కొన్ని వేల కోట్ల ఆస్తి ఉంది, అధికారం ఉన్నావు, అధికారంతో 5 నిమిషాలు గెలిచావు. అహంకారంతో రాజశేఖర రెడ్డి మంచి పని చేశారని చెప్పి ఆయన మీద నమ్మకంతో గెలిపించారు. నిన్ను చూసి కాదు గెలిపించింది. రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ మనిషి, కాంగ్రెస్ వెనుపడిచింది మీరు. రాజశేఖర రెడ్డి జీవితాంతం కాంగ్రెస్ నుండి కాంగ్రెస్ పైకి వచ్చారు. కాంగ్రెస్ చనిపోయాక నువ్వు కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచావు. వెన్నుపోటు పొడిచింది నువ్వా మేమా? అన్నీ కూడా అన్ని రంగాల్లోనూ వెన్నుపోటు పొడిచాము, ప్రజలు వెన్నుపోటు పొడిచాము. అందరినీ ముద్దు పెట్టుకున్నావు, గుద్దే అంతే చేసావు, అందరూ వెన్నుపోటు పొడిచావు. నువ్వేమి ఏం మేము ఒక పెట్టుతారు ఈరోజు మీరు వెన్నుపోటు ప్రకటిస్తారు? ఏం ఘనకార్యం చేశారని మీ తప్పులన్నీ దాచిపెట్టుకుని కానీ మమ్మల్ని నిందిస్తారు. ఒకటి చెప్పండి చెప్పండి.
ఒక పింఛన్లు అమౌంట్ తప్పితే మేము ఇస్తాం, అమౌంట్ రేపిస్తాం, మేము అమౌంట్ మేము ఇస్తున్నాం. ఆ తర్వాత రైతులకు డబ్బులు ఇస్తున్నాం. నీ ఆర్థిక విధానం వల్ల, నువ్వు చేసిన అప్పుల వల్ల మాకు లేట్ అయింది. మా చంద్రబాబు నాయుడు ఏది మాట చెప్పినా మాట మీద ఇస్తాడు, తప్పకుండా చేసి తప్పకుండా చేస్తాం, లేట్ అయింది. కారణం నువ్వే, నీ ఆర్థిక సిద్ధాంతాలు, నీ పద్ధతి వాళ్ళకనే కదా లేట్. చంద్రబాబు నాయుడు అవన్నీ కవర్ చేసుకొని ఆ ఆర్థిక పరిస్థితిని పెంచుకొని మళ్ళీ అనేది టైం పడుతుంది. అంత దానికే నువ్వు వెన్నుపోటు ఏం వెన్నుపోటు? మేము చెప్పి తప్పకుండా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చాడో అని తూచుకొని చెప్పక చేస్తే ఈరోజు మేము రోడ్లు వేస్తున్నాం. రోడ్లు వేసిన తర్వాత అమౌంట్ ఎన్ని కోట్లు సంపాదించాయి 5 సంవత్సరాల్లో? మేము కూడా ముఖ్యమంత్రిగా ఉన్నాం, రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాం. మేము ఐడియా మాకు లేదు. నీకు ఆర్థిక పరిస్థితి చెడిపోయింది కాబట్టి నువ్వు ఎట్లా డబ్బు సంపాదించి వదిలేసా నేను ముఖ్యమంత్రి అయ్యి కొన్ని కోట్లు సంపాదించాను, సంపాదించి మాకు బాధ లేదు. అది నీ కొడుకు దాన్ని బెనిఫిట్ పొందాడు, తిరిగి ఆయన కూడా సంపాదించుకున్నాడు. రాజశేఖర్ ఎంత ఆయన సంపాదించాడు. ఆయన అఫిడవిట్లో ఎంత ఉంది? ఫస్ట్ టైం ఎంపీ అయినప్పుడు ఆయన అఫిడవిట్లో ఎంత ఉంది, ఎంత డిక్లేర్ చేశాడు చూస్తే చెప్పండి. ఒకటేసారి 27 కోట్లు అడ్వాన్స్ కట్టాడు, సంవత్సరం 27 కోట్లు అడ్వాన్స్ కట్టాడు. ఎలా వచ్చిందని వెన్నుపోటు వచ్చింది మేము వాళ్ళ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు వచ్చి, కాంగ్రెస్ పార్టీ బాగుపడి వెన్నుపోటు వచ్చింది జగన్ రెడ్డి. ఆయన మా గురించి మాట్లాడతాడు. అభివృద్ధి ఏం చేసావు చెప్పండి. అంత పెద్ద ప్యాలెస్ కట్టుకున్నాం, ఎన్ని ప్యాలెస్ కట్టుకున్నాం అంటే అంత డబ్బు ఎక్కడికి వచ్చింది? కొన్ని వేల కోట్లు ఆర్థిక గవర్నమెంట్ మధ్య డబ్బులు నాశనం చెప్పాడు. సో ఇవన్నీ పెట్టుకొని కూడా ఆయన చెప్పండి దండిగా ఉన్నాయి. బాబాయ్ చెప్పాడు, రకరకాలు ఉన్నాయి, రకరకాల సమస్యలు ఉన్నాయి, అన్నీ కూడా ఆయన.